గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు చెల్లిస్తున్నా. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానించటానికి యేసు ప్రభు గొప్ప కృప అనుగ్రహించాడు. ప్రతిదినము కూడా ఈ లైవ్లో, లైవ్ తర్వాత దేవుని యొక్క మాటలు వింటున్న మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ప్రతిదినము తప్పగా వినండి. ఇంకా ఎన్నో వీడియోలు చేయటం జరిగింది. KRISTHU SUVARTHIKUDU, క్రీస్తు అనే స్పేస్ ఇచ్చి సువార్థికుడు అని కొడితే దేవుని వాక్యమును గురించిన వీడియోలు అన్నీ కూడా నోటిఫికేషన్లు వస్తాయి. కనుక అవి చూడండి. సమయం ఉన్నప్పుడు ఆ మాటల్ని విని దేవుని యొక్క వాక్యాన్ని మీరు అనుసరించాలని నేను ఆశపడతా ఉన్నా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ దినము కీర్తన గ్రంథము నూట ఒకటవ అధ్యాయము మూడవ వచనం, నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, దేవుని మార్గములో నడుస్తున్న వారు, దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారంగా జీవించాలని జీవిస్తున్న వారు ఆయన కుమారులు కుమార్తెలు గనక మన కనుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను అని ఒక నిర్ణయము, ఒక నిబంధన మనం చేసుకోవాలి. భక్తుడు నిబంధన చేసుకుంటున్నాడు. నేను యెహోవాను అనుసరిస్తాను గనక, యెహోవా ఆజ్ఞల ప్రకారంగా జీవిస్తాను గనక, యెహోవాను నమ్మి ఆయన నా దేవుడు రక్షకుడని ఆయన చిత్తాన్ని నేను జరిగిస్తున్నాను గనక, ఆయన బిడ్డగా జీవిస్తున్న నేను, ఆయన సేవకుడిగా జీవిస్తున్న నేను, ఆయన మాట ప్రకారంగా బ్రతుకుతున్న నేను నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
ఆయన గొప్ప నిరీక్షణ కలిగిన వాడే చెప్తా ఉన్నాడు, ఉంచుకొనను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినముల్లో మనము క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము దుష్కార్యము అనగా దేవునికి విరోధమైన కార్యములు మన యందున్నాయేమో, మన కనుల ఎదుట దేన్ని తెచ్చుకుంటా ఉన్నాం? మన కనుల ఎదుట మనము నమ్మిన యేసయ్య మాటలు ఉండాలి, యేసయ్య మన ముందు ఉండాలి, యేసయ్య ప్రేమ, కనికరము, కటాక్షము మన ఎదుట ఉండాలి. యేసయ్య చేసిన అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు మన కనుల ఎదుట మనకు కనపడుతుండాలి. అంతేగాని దుష్టక్రియలు, అపవిత్రమైన క్రియలు, అన్యాయపు క్రియలు మన కనుల ఎదుటకు వచ్చినప్పుడు వాటిని మనము ద్వేషించాలి, వాటిని మనము త్రోసివేయాలి. మన కనుల ఎదుట కనబడిన ప్రతి దుష్కార్యమును దుష్కార్యమును మనము ద్వేషించగలిగినప్పుడే ఆయన కుమారులము, ఆయన కుమార్తెలము. చాలామంది దీన్ని చేయలేరు. దేవుని బిడ్డలుగా జీవిస్తూ ఉంటారు. వారి ఎదుటికి ధనం అనేది వస్తున్నప్పుడు వారు ఎంత నీచమైన పనికి తెగ తెగిస్తూ ఉంటారు. వారి ఎదుటికి కొన్ని చెడు కార్యములు కనపడ్డప్పుడు రహస్యంగా వారు ఎన్నో కార్యాలు జరిగించడానికి ఇష్టపడుతూ ఉంటారు. దాన్ని ద్వేషించలేరు. వాటిని అనుసరించి దేవునికి విరోధులుగా మార్చబడుతూ ఉంటారు. అందుకే నా కనుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను అనగా దేవునికి ఇష్టము లేనిది ఏది మన కనుల ఎదుటకు రానివ్వద్దు, మన కనుల ఎదుట ఉంచుకోవద్దు, వాటిని మనం చూచి మనం ఆశించొద్దు. అదే మనం గ్రుడ్డివారం అనుకోండి, మన కళ్ళతో ఏమీ చూడలేం. మనం క్రీస్తునందు గుడ్డివారిగా ఉండాలి. క్రీస్తును చూసే కనులు ఉండాలి తప్ప, క్రీస్తు ఇచ్చే దర్శనం చూసే కనులు ఉండాలి తప్ప, క్రీస్తు మనకు అనుగ్రహించే ఆ యొక్క దర్శనములు, గొప్ప కార్యములు మన ఎదుట ఉండాలి తప్ప దుష్కార్యములు ఉండొద్దు. అందుకే మనము పాపం విషయంలో గుడ్డివారిగా ఉండాలి, పరిశుద్ధత విషయంలో కనులు కలిగిన వారిగా ఉండాలి. అదే దేవుడు కోరుకునేది. అందుకే చూడండి, ద్వితీయోపదేశ కాండంలో ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడు తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంటుంది. నీ సేన శత్రువులతో యుద్ధమునకు బయలుదేరినప్పుడు ఏ దుష్కార్యమును చేయకుండా జాగ్రత్త పడవలెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తులతో దేవుడు సెలవిస్తున్నమాట, నీ సేన శత్రువులతో యుద్ధము చేయటానికి బయలుదేరినప్పుడు నీ నీ యొక్క బయలుదేరినప్పుడు ఏ దుష్కార్యమును చేయకుండా జాగ్రత్త పడు. ఎందుకంటే శత్రువులను జయించాలి అంటే దేవుడు ఆ యొక్క శక్తిని నీకు ఇవ్వాలి. దేవుడు ఆ శత్రువుల చేతిలో నుంచి నిన్ను తప్పిస్తూ ఉండాలి, రక్షిస్తూ ఉండాలి. వారి కత్తి నీ మీదకి వచ్చినప్పుడు ఆ కత్తి నీ మీద పడకుండా ఆయన కాపాడుతూ ఉండాలి. అందుకే నీ సేనతో అనగా నీ ప్రజలమైన మేము యుద్ధమునకు వెళ్ళినప్పుడు, నీవు యుద్ధానికి నీవును నీ సైన్యమును యుద్ధానికి వెళ్ళినప్పుడు, బయలుదేరినప్పుడు ఏ దుష్కార్యమును చేయకుండా జాగ్రత్త పడాలి. ముందుగా చేయొద్దు, అక్కడికి వెళ్ళిన తర్వాత దుష్కార్యములను చేయకూడదు. నీ యొక్క చూపు, నీ కనులు, నీ ఆలోచన, నీ ఉద్దేశము శత్రువుల నుంచి నిన్ను కాపాడే దేవుని వైపే నిలిచి ఉండాలి తప్ప నీ కనులు మరొక దాన్ని వెతుకుతూ ఉండొద్దు. కనుక ఈ దినములో ఆనాడు శత్రువులతో యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు ఏ దుష్కార్యమును చేయకుండా జాగ్రత్త పడు. అంటే నువ్వు పరిశుద్ధముగా జీవించినప్పుడే, క్రీస్తు బిడ్డగా జీవిస్తున్నప్పుడే, క్రీస్తు చెప్పిన మాట ప్రకారంగా దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవించినప్పుడే ఆ యొక్క శత్రువులతో యుద్ధం చేసి జయించగలవు. ఈ దినాల్లో క్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనము, ఆయన బిడ్డగా జీవిస్తున్న మనము, మన శత్రువైన సాతాను జయించాలి అంటే, మన శత్రువైన సైతానుతో మనం యుద్ధము చేయాలంటే, మన శత్రువైన సాతాను యొక్క ఆలోచనలను మనలోనికి రాకుండా చూసుకోవాలంటే, బలవంతులమై శక్తివంతులమై అపవాదితో ప్రార్థనలో మనము దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థనలో అపవాదిని జయించాలి అంటే మనలో ఏ దుష్కార్యమును ఉండకూడదు. దుష్ట క్రియలు, అపవిత్రమైన కార్యాలు, మోసకరమైన కార్యాలు, అబద్ధపు కార్యాలు, అన్యాయపు కార్యాలు, అక్రమ కార్యాలు, అనాలోచన కార్యములు, ఇవి మనలో లేకుండా మనం జాగ్రత్త పడాలి. చాలామంది మన శత్రువైన సాతాను జయించాలంటే మనలో ఏ దుష్కార్యము లేనప్పుడే క్రీస్తు మనలో నివసిస్తూ ఉంటాడు కనుక క్రీస్తును చూసి అపవాది గడగడ వణుకుతూ పారిపోతాడు. ఎదిరించే శక్తిని దేవుడు మనకిస్తాడు, జయించే శక్తిని మనకిస్తాడు. అపవాదిని జయించాలి. మనుషులు మన శత్రువులు కాదు. వారు మన హింసించిన, మన బాధ పెట్టిన, మన దూషించిన, మన ద్వేషించిన, అవమానపరిచిన వారు మన శత్రువులు కాదు. ఎందుకంటే యేసయ్యన్నాడు, మీ శత్రువులను ప్రేమించండి అంటే ఎవరిని ప్రేమిస్తారు? స్నేహితులను ప్రేమిస్తారు, ఇంటి వారిని ప్రేమిస్తారు, తనని ప్రేమించే వారిని ప్రేమిస్తూ ఉంటారు. ప్రేమించేది వారిని, మన మంచిగా మర్యాద ఇచ్చే వారిని ప్రేమిస్తారు, మన ఆదరించే వారిని ప్రేమిస్తాం, మనతో కలిసి ఉండే వారిని ప్రేమిస్తాం. మరి యేసు ప్రభు శత్రువులు ప్రేమించమంటాడు. అంతే, మన శత్రువులు కూడా ఇలాంటి వారే. వారు మన శత్రువులు కాదు. మనము మన స్నేహితులని, మన ఇంటి వారిని ఏ విధంగా ప్రేమిస్తామో మన శత్రువులను కూడా ఆ విధంగా ప్రేమించగలిగే గుణము ఎప్పుడైతే క్రీస్తు గుణం మనకు ఉంటుందో అప్పుడే మనము ఏ దుష్కార్యములు చేయనటువంటి వారము. ఈరోజు ఒక్కసారి మన జీవితాన్ని పరీక్షించుకుందాం. జాగ్రత్త పడాలి. మన శత్రువుని జయించాలంటే మనం దేవుని శక్తిని కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చిన పరిశుద్ధతను కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చిన నీతిని కలిగి ఉండాలి. దేవుడు మనకిచ్చినటువంటి పవిత్రతను కలిగి ఉండాలి. దేవుడు తన కుమారుడుగా, కుమార్తెగా మన అభిషేకించిండు, తన అధికారాన్ని మనకిచ్చిండు. అది మనం కలిగి ఉన్నప్పుడే మన శత్రువైన సాతానుతో మనము యుద్ధం చేసి జయించగలం. దుష్కార్యము లేకుండా మన జీవితాన్ని మనము చక్కదిద్దుకోవాలి. అందుకే చూడండి, నెహెమ్యా గ్రంథంలో కూడా చూసినప్పుడు పదమూడో అధ్యాయం పదిహేడో వచనంలో ఒక మాట ఉంటుంది. అంతటా యూదులు ప్రధానులను నేను ఎదురాడి విశ్రాంతి దినము నిర్లక్ష్య పెట్టి మీరెందుకు ఈ దుష్కార్యమును చేయుదురు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతటి యూదులు ప్రధానులు యూదుల ప్రధానులను నెదురాడి, విశ్రాంతి దినము నిర్లక్ష్య పెట్టి మీరెందుకు ఈ దుష్కార్యమును చేయుదురు? విశ్రాంతి దినమును నిర్లక్ష్య పెట్టి అంటే ఆనాడు యెహోవా ఆరు దినములు ఐదు దినములు సృష్టిని చేసి ఆరో దినమున మనిషిని సృష్టించి ఏడో దినమున ఆయన విశ్రాంతి తీసుకున్నాడు. అది శనివార దినం. దానిని దేవుడైన యెహోవా పరిశుద్ధపరిచిండు, ఆ దినమున ఆశీర్వదించాడు. ఆ దినమున ఎవ్వరు ఏ పని చేయకూడదని ఆజ్ఞాపించాడు. ఆ దినమున పనిచేసేవారు మరణశిక్ష నందుతారని, ఆ దినమున పనిచేసేవారు శిక్షింపబడతారని, విశ్రాంతి దినమును పరిశుద్ధంగానే ఆచరించాలని, విశ్రాంతి దినమును గౌరవించాలని, విశ్రాంతి దినమును తప్పకుండా పాటించాలని యేసుక్రీస్తు దేవుడు, యెహోవా దేవుడు తన ప్రజలకు ఆజ్ఞాపించాడు ధర్మశాస్త్రములో. విశ్రాంతి దిశ విశ్రాంతి దినము విషయంలో నిర్లక్ష్యం చేయొద్దన్నాడు. అదే దుష్కర్మ క్రియ. అంటే ఆ యొక్క విశ్రాంతి దినం నిర్లక్ష్యం చేసినప్పుడు దుష్కార్యం చేసిన వారమే మనం. అంటే ఆ యొక్క ఆజ్ఞను తప్పినప్పుడు, ఆ విశ్రాంతి దినమును మనం పాటించినప్పుడు మనం ఒక మరి దుష్కార్యము అంటే కార్యము, ఒక కార్యము, తప్పుడు కార్యమును జరిగిస్తున్నట్టు దాని అర్థం. దేవుని ఆజ్ఞను అతిక్రమిస్తున్నట్టు దాని అర్థం. దేవుని యొక్క మాటను ధిక్కరిస్తున్నట్టు దాని అర్థం. అయితే దేవుడు మానవుడికి లోకానికి వచ్చిన తర్వాత ఆయన విశ్రాంతి దినమున సమాధిలో ఉన్నాడు. అందుకే విశ్రాంతి దినమున ఆరాధించాలని పాత నిబంధన పాత నిబంధన కాలమును గురించి నాడు కొందరు బోధిస్తూ ఉన్నారు. విశ్రాంతి దినమున అది శనివారం కాబట్టి దాన్ని పరిశుద్ధపరచండి, ఆశీర్వదించండు, ఆ దినమే మనం ఆరాధించాలని ఈనాడు కొందరు సేవకులు బోధిస్తూ ఉన్నారు, విశ్వాసాన్ని చెడగొడతా ఉన్నారు. కానీ సృష్టికర్త అయిన దేవుడు మానవుల రక్షణ కోసమై తన ప్రాణాలు అర్పించడానికి మానవుడికి లోకానికి వచ్చి ఆయన మన కోసం ప్రాణం పెట్టిండు. అయితే ఆయన ప్రాణం పెట్టి శుక్రవారం దినమున ఆయన చనిపోయాడు. మూడు గంటలకు తన ప్రాణమును ఆత్మను అప్పగించుకున్నాడు. ఆ తర్వాత విశ్రాంతి దినము ఆరు గంటలకు స్టార్ట్ అయింది. శుక్రవారం ఆరు దాటితే విశ్రాంతి దినం స్టార్ట్ అయింది. అందుకే విశ్రాంతి దినమున మరి ఆ యొక్క శిలువ మీద నుంచి దింపటం కుదరదు అని చెప్పేసి ఏం చేశారు? విశ్రాంతి దినము అనగా ఆరు కాకముందే యేసు ప్రభువుని మరి ఆ శిలువ మీద నుంచి దింపి అరిమతయియ యోసేపును కొందరు శిష్యులు వెళ్ళి ఆయన సమాధిలో ఉంచారు. విశ్రాంతి దినమంతా కూడా శుక్రవారము ఆరు గంటలకు ముందు నుంచే ఆయన శనివారం అంతా కూడా ఆయన సమాధిలోనే ఉన్నాడు. మరి ఆ దినమున ఆయన ఏ విధంగా ఆరాధిస్తాము?
యేసయ్యని ఏ విధంగా స్తుతిస్తాం? ఆయన సమాధిలో ఉంది ఆయన దేహం, ఆయన ఆత్మస్వరూపిగా ఆయన బ్రతికున్నాడు. కానీ ఆ దేహము, శరీరము, ఆ దేహము అంటే మానవ దేహాన్ని ధరించుకొని వచ్చినటువంటి దేవుని యొక్క శరీరము, మరి ఆయన సృష్టించిన శరీరము, ఆయన సిద్ధపరుచుకున్న శరీరము సమాధిలో ఉంది. విశ్రాంతి దినమున ఆయన ఆదివార దినమున తిరిగి లేచిండు, సజీవుడిగా లేచిండు. అందుకే ఆదివార దినమున మనము ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయన మహిమపరచాలి. అందుకే విశ్రాంతి దినము కాదు ఇప్పుడు మనం పాటించవలసింది పరిశుద్ధ దినము. అదే యేసు ప్రభు మరణమును జయించి తిరిగి లేచింది ఆదివార దినము కనుక ఆ దినమును పాటించాలి, ఆ దినమును ఆరాధించాలి, ఆ దినమున ఆయన ఘనపరచాలి, ఆయన మందిరంలో ప్రవేశించాలి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇదే దేవుడు మనకు నియమించింది. ఇంతకంటే ఏది వచ్చినా అది దుష్టు నుండి పుట్టేదే. ఇంకా నువ్వేది ఆలోచించుకున్నా దుష్టు నుంచి పుట్టేదే. కనుక ఈ పరిశుద్ధ దినమును ఆయన పరిశుద్ధపరిచాడు, ఆ పరిశుద్ధ దినమును ఆయన ఆశీర్వదించాడు. మరణమును జయించి తిరిగి లేచిన దినమున్నే నీవు ఆయన సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించాలి. ఇది క్రీస్తు కాలము, ఇది పాత నిబంధన కాలం, క్రొత్త నిబంధన కాలము. క్రొత్త నిబంధనకు ఆయన ప్రతిఫలమైన ఫలమైనడు, మొదటి ఫలమైనడు ఆయన. ఆయన ద్వారానే పాప క్షమాపణ కలుగుతూ ఉన్నది, ఆయన ద్వారానే పరిశుద్ధపరచబడతా ఉన్నాం. ఆయన మన కొరకు రక్తం చిందించడం ద్వారానే ఆ రక్తం ద్వారా నీతిమంతులుగా మార్చబడతా ఉన్నాం. కనుక ఇప్పుడు ఆయన వంశములో, ఆయన కాలములో, ఆయన యొక్క తరములో, ఆయన యొక్క మరి విధానములో మనం ఉన్నాం కనుక ఇప్పుడు ఆదివార దినములో లేపబడిన దినముని మనం ఆరాధించాలి. ఇంకెవ్వరు ఎన్ని చెప్పినా అది దుష్టు నుండి పుట్టేదని మీరు తప్పకుండా గ్రహించాలి దేవుని యొక్క బిడ్డలు. అందుకే ఒకవేళ ఆ విశ్రాంతి దినమును నిర్లక్ష్యం చేస్తే అది దుష్కార దుష్కార్యము. ఈరోజు పరిశుద్ధ దినమైన ఆదివార దినమును ఒకవేళ మనం పాటించకపోతే, ఆదివార దినమైన మందిరంలో ప్రవేశించకపోతే, ఆదివార దినమును ఆయన ఆరాధించకపోతే మనము కూడా నిర్లక్ష్యం అనే పాపముతో ఉన్నట్లే. ఆయన నిర్లక్ష్యం చేస్తున్నాం, ఆయన ఆజ్ఞలను నిర్లక్ష్యం చేస్తున్నాం, ఆయన ఇచ్చిన మాటను నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం. ఈరోజు నీ జీవితాన్ని పరీక్షించుకో. అందుకే చూడండి, యోబు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. యోబు పదిహేనో అధ్యాయంలో చూస్తే ముప్పై ఐదు వచనం, వారు దుష్కార్యమును గర్భమున ధరించి పాపము కందురు, వారి కడుపున కపటం పుట్టును. కనుక అంటే దుష్ట కార్యాలు ఏవైతున్నాయో గర్భమున ధరిస్తారట. చూడండి, ఒక స్త్రీ గర్భం ధరించినప్పుడు ఒక కుమారుడు కలుగుతాడు, అంతే. కుమారుడు కుమార్తె కలుగుతాడు. గర్భము గర్భము ధరించింది స్త్రీ అంటే కుమారుడు కుమార్తె తన గర్భంలో ఉన్న ఉన్నది ఉన్నాడు అని దాని అర్థం. అట్లనే ఇక్కడ దుష్కార్యమును గర్భమున ధరించి పాపము కందురు అంటే దుష్కార్యము, దేవునికి విరోధమైన కార్యము మనలో కొనసాగుతున్నదంటే మనం పాపాన్నే కనేది. అంటే మన నోటిలో నుంచి, మన చూపులో నుంచి, మన నడకలో నుంచి, మన ప్రవర్తనలో నుంచి, మన తలంపుల్లో నుంచి, మన హృదయంలో నుంచి, మన అంతరాత్మలో నుంచి సమస్తము కూడా ఇక పాపమే బయటకు వచ్చేది కంఠం. తొమ్మిది నెలల తర్వాత మరి ఆ యొక్క మరి స్త్రీ గర్భమున పుట్టిన కుమారుడు కుమార్తె తొమ్మిది నవ మోసాలు మోసిన తొమ్మిది నెలల తర్వాత బయటకు వస్తే కుమారుడు కుమార్తె వస్తాడు. అట్లనే దుష్కార్యము మన హృదయంలో ప్రవేశించినప్పుడు, దేవునికి విరోధమైన కార్యం మనలో ఉన్నప్పుడు మనము కనేది ఏంటిది అంటే, మనలో నుంచి వచ్చేటి ఏంటిదంటే, మనలో నుంచి వెడలేటి ఏమిటంటే పాపమే. అందుకే పాపమును కందురు, పాపమే మనలో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. వారి కడుపున కపటం పుట్టును. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, మన జీవితంలో కపటమే ఉంటుంది. ఇంకా అంతే. కపటం అనేది మన జీవితంలో ఉండకూడదు. అది మన జీవితంలో విడిచిపెట్టాలి. కపటాన్ని తొలగించుకోవాలి. చూడండి, యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయంలో ఇరవై ఏడో వచనం, ఐగుప్తు నీవిక ఐగుప్తును నీవిక కోరకయు. ఎందుకు? ఇస్రాయేలీలు ఐగుప్తులో బానిసలుగా ఉన్నప్పుడు దేవుడు మోషేను ఎన్నుకొని ఐగుప్తు దేశంలో నుంచి, ఆ ఐగుప్తుల యొక్క ఆచారాల నుంచి, ఐగుప్తిక దేశపు పాపం నుంచి, చెడు కార్యం నుంచి, వ్యభిచారం నుంచి, అబద్ధం నుంచి, అక్రమం నుంచి, సృష్టిని పూజించే విధానము నుంచి, సృష్టిలో వస్తువులను పూజించే విధానము నుంచి మరి ఇశ్రాయేలును ఐగుప్తుల నుంచి మరి బయటికి తీసుకొచ్చిండు దేవుడు. అందుకంటాడు, ఐగుప్తుని నీవిక కోరకయు, మళ్ళీ తిరిగి ఐగుప్తును కోరుకోవద్దు. ఎందుకు? మనము కూడా విడిచి వచ్చిన పాపాన్ని మళ్ళీ కోరుకోవద్దు. ఏ పాప బ్రతుకును విడిచిపెట్టినమో వచ్చినమో ఆ పాపాన్ని కోరుకోవద్దు. అచ్చట నీవు చేసిన వ్యభిచార మనస్సునకు, వ్యభిచారం యొక్క మనస్సునకు తెచ్చుకొనకయు నుండినట్లు. కనుక అక్కడ వ్యభిచార కార్యములను జరిగించినావు.
కనుక దుష్కార్యం అది, వ్యభిచార కార్యం ఒక దుష్కార్యం. ఐగుప్తులో ఉన్నప్పుడు నువ్వు ఒక వ్యభిచారిగా ఉన్నావు. అందుకే ఆయన పదాజ్ఞలు ఇచ్చిండు. ఆజ్ఞలలో వ్యభిచరింపకూడదు అన్నాడు. ధర్మశాస్త్రంలో ఆయన రెండు పలకలు ఇచ్చిన ఆజ్ఞల్లో మరి వ్యభిచరింపకూడదు. ఎందుకు? ఐగుప్తులో ఉన్నప్పుడు వీరు వ్యభిచారం అనే పాపానికి బానిసలై ఉన్నారు. అందుకే వ్యభిచారం యొక్క మనస్సునకు తెచ్చుకొనకై ఉండునట్లు. ఇక్కడ ఐగుప్తును కోరుకుంటే, ఐగుప్తులో నివసించాలని నువ్వు అనుకుంటే మళ్ళీ క్రియలు నీలో ఉంటాయి, ఈ పాపం నీలో ప్రవేశిస్తుంది. ఐగుప్తు దేశమందుండి నీవు చేసిన వ్యభిచారమును దుష్కార్యమును నీలో నుండకుండా ఈలాగు మాన్పెదను. ఎప్పుడైతే ఆ వ్యభిచార క్రియలను, దుష్ట క్రియలను, అపవిత్రమైన క్రియలను నీవు నా యుద్ధకు వచ్చినప్పుడు, నా మార్గంలోకి వచ్చినప్పుడు, నా సన్నిధిలోనికి వచ్చినప్పుడు, నీ బిడ్డగా నేను జీవిస్తానని నిర్ణయించ చేసుకున్నప్పుడు నేను మాన్పిస్తారా. ఇక నీవు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు చేసిన పాపపు క్రియలుగా చేయ చేయకూడదు. ప్రేమైన దేవుడు, ఈ ఈనాడు కూడా మనం ఈ లోకంలో ఉన్నప్పుడు, ఈ లోకంలో చెడు కార్యములతో బ్రతుకుతున్నప్పుడు, పాపపు క్రియలతో బ్రతుకుతున్నప్పుడు ఎన్నో దుష్కార్య కార్యములు జరిగించినాం. అవి మానుకోవాలి. అయ్యా నాకు మానిపేయండి, నాలో లేకుండా నీ రక్తంతో శుద్ధి చేసి మానపండి తండ్రి అని ప్రభు దగ్గర అడుక్కో. మళ్ళీ తిరిగి అవి నీలో ప్రవేశించకూడదు. మళ్ళీ లోకం తట్టు చూడకూడదు. నువ్వు విడిచిపెట్టిన నువ్వు విడిచి వచ్చిన పాపం తట్టు చూడొద్దు. నువ్వు విడిచిపెట్టిన ఆ చెడు కార్యములను నీ జీవితంలో నువ్వు చేర్చుకోవద్దు. అందుకే చూడండి, తిమోతి పత్రికలో ఒక మాట ఉంటుంది. రెండవ తిమోతి పత్రిక రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయంలో పద్దెనిమిది వచ్చిన నాలుగు పద్దెనిమిది, ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరినట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు అంటాడు, ప్రభువు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరినట్లు నన్ను రక్షించును. కనుక నీవు దుష్కార్యములు విడిచిపెట్టినప్పుడు, ఆ యొక్క పాపపు క్రియలు విడిచిపెట్టినప్పుడు, చెడు కార్యములు విడిచిపెట్టినప్పుడు, నీ జీవితంలో లోకములో జీవించినప్పుడు క్రీస్తును ఎరగకుండా, క్రీస్తును నమ్మకుండా, క్రీస్తు ఎవరో తెలియకుండా నీవు ఈ లోకంలో జీవించినప్పుడు ఏ దుష్కార్యములైతే చేసినవో, ఏ పాపపు కార్యములైతే చేసినవో, ఏ మోసపు కార్యములైతే జరిగించినవో, ఏ వ్యభిచార కార్యములు జరిగించినవో, ఏ దొంగ కార్యములు జరిగించినవో, ఏ అబద్ధ కార్యములు జరిగించినవో, ఈ లోకంలో ఏ చెడు కార్యములు జరిగించినవో అవన్నిటి నుంచి నువ్వు తప్పించబడాలి. ప్రభువు నన్ను తప్పించి తన పరలోక రాజ్యములో చేరినట్లు నన్ను రక్షించును.
ఆయన్ని రక్షించాలంటే నువ్వు పాపాన్ని విడిచిపెట్టాలి. ఆయన నిన్ను తప్పించాలంటే ఆ పాపమును యేసయ్య దగ్గర ఒప్పుకోవాలి. ఆయన పరలోక రాజ్యములో చేరుస్తాడు నిన్ను. ఎందుకయ్యా యేసయ్య తన రక్తాన్ని చిందించి మన కోసం ప్రాణం పెట్టిందంటే, ఆయన రక్తంలో కడగబడిన ప్రతి నీతిమంతుని, ఆయన రక్తంలో కడగబడిన ప్రతి వ్యక్తి దుష్కార్యం విడిచిపెట్టి ఆయన బిడ్డగా, ఆయన కుమారుడిగా, కుమార్తెగా జీవిస్తే ఆయన పరలోక రాజ్యంలో ప్రవేశించినట్లుగా, చేరినట్లుగా ఆయన మన రక్షించాడు. అందుకే యుగ యుగములో ఆయనకు మహిమ కలుగునుగాక అంటాడు. ఎందుకు? ఆయన రాజ్యానికి చేర్చే యోగ్యతను మనకిచ్చిండు గనక మనం సంతోషించాలి, ఆనందించాలి. ఈ రాత్రి ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించుకో. దుష్కామ క్రియ, దుష్కార్యములు దుష్కార్యములు చేయకుండా మన జీవితాన్ని కాపాడుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు వారు గ్రహించగలిగే మనసు దయచండి. ఎవరైతే నీ బిడ్డలమని చెప్పుకుంటూ ఈ దుష్కార్యాలకు లోబడి ఉన్నారో వారు వారి జీవితాన్ని మార్చుకొని నీ రాజ్యములో చేరినట్లుగా అయ్యా వాటి నుంచి మమ్మల్ని తప్పించమని అడిగే భాగ్యం వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే సబ్స్క్రైబ్ చేసిన వారందరూ కూడా దయచేసి ఈ వీడియోలో వస్తున్న వాక్యమును వినాలని మీరు నా మీద ఉన్న అభిమానంతో సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు. ఈ మాటలు వినాలని సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా వినండి, ఆదరణ పొందండి. ఏదన్నా ఉంటే కామెంట్ రాయండి, తప్పకుండా కామెంట్ రాయండి. అది ఏదైనా సరే కామెంట్ ద్వారా నాకు తెలియపరిస్తే దాన్ని బట్టి నేను కూడా మీతో ఆ విషయాల్ని పంచుకోగలను. అందరికి వందనాలు. యేసుక్రీస్తు నామమును బట్టి దేవుని యొక్క రాజ్యములో చేరినట్లుగా మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోండి. ఆమేన్. అందరికి వందనాలు.